క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
జాగ్రత్తగా మనం ఆలోచిస్తే వాక్యంలో సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయో వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది, చదవండి చూద్దాం.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగు
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా.
కలుగు.
నువ్వు నమ్మకంగా ఉంటే నీకు మేలులు ఎలా కలుగుతాయి? చెప్పట్లేదు, మెండుగా కలుగుతాయి. నమ్మకంగా లేకపోతే మీకు ఆపోజిట్ వర్డ్స్ రావా? నలుపు, చీకటి, మేలు. ఇప్పుడు వచ్చింది. దేవునికి స్తోత్రం. నమ్మకమైన వానికి మేలు మెండుగా కలుగుతుంది, మెండైన మేలులు కలుగుతాయట. అపనమ్మకమైన వానికి కీడు కలుగుతుంది, కీడు, శ్రమలు కలుగుతాయి, శోధలు కలుగుతాయి, కన్నీరు కలుగుతుంది. ఎక్కడ నమ్మకస్తుడిగా ఉండాలి మనం? దేవుడిచ్చిన ప్రతి విషయంలోనూ నమ్మకంగా ఉండాలి. కుటుంబంలో నమ్మకంగా ఉండాలి, భర్తకు భార్యకు నమ్మకంగా ఉండాలి, సంఘంలో సేవకునికి నమ్మకంగా ఉండాలి, సహోదరునికి నమ్మక నమ్మక నమ్మకస్తుడిగా ఉండాలి, సంఘంలో సేవకునికి నమ్మకస్తుడిగా ఉండాలి. హల్లెలూయా. మరి నువ్వెంత నమ్మకస్తుడిగా ఉన్నావు? నీ నమ్మకత్వం ఎంతవరకు ఉంది? నీ నమ్మకత్వము నువ్వు ఎంతవరకు నిలబెట్టుకోగలుగుతున్నావు?
నువ్వు నమ్మకాన్ని నిలబెట్టుకుంటే విస్తారమైన వాటి మీద నువ్వు అధికారిగా మార్చబడతావు, దినదినమున అభివృద్ధి చెందగలుగుతావు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కుటుంబంలో నమ్మకత్వం ఉండదు, కుటుంబ జీవితంలో నమ్మకత్వం ఉండదు. నేను ఒకసారి గమనించిన విషయం చెప్తాను. ఒకసారి ఒక సహోదరి మా ఇంటికి వచ్చింది ప్రార్థన చేయించుకోవడానికి. ఆ వెనకాల అలా ఆయన వచ్చాడు. ఓ ఇక్కడ ఉన్నామేంటి అన్నాడు. ఈ పిల్ల ఎక్కడికి వెళ్తుందో అలా ఆయనకి తెలియదు, అలా ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో ఈ పిల్లకి తెలియదు. But they're very happy life. వాళ్ళిద్దరిది చాలా సంతోషకరమైన జీవితం. ఎందుకు తన భార్య ఎక్కడికి వెళ్ళినా పట్టించుకోలేదు అంటే కారణం, నమ్మకాన్ని కోల్పోతే మనం తిరిగి పొందుకోవటం కష్టం కాదు, ఇంకా అసలు లేదు, ఇంకా వెనకే రాదు. నువ్వెంత సంపాదించుకుందామన్న దానిని సంపాదించుకోలేవు. అర్థమైతే దేవునికి స్తోత్రం. ప్రేమ ఉచితంగా ఇచ్చేదండి, నమ్మకత్వం సంపాదించుకోవాలి. నన్ను నమ్మట్లేదంటే నిన్ను ప్రేమిస్తాడు, కానీ ఏం చేయడు, నమ్మడు. ఎందుకంటే నమ్మకాన్ని నువ్వు అమ్మేసుకున్నావు కాబట్టి. దేవుని యొక్క వాక్యం అంటున్నాడు, నమ్మకస్తునికి మెండైన దీవులు కలుగుతాయి. చూడండి, ఎవరైనా నమ్మి మీకు ఏదైనా రహస్యం చెప్పారనుకోండి, మీరు ఏం చేస్తారు చెప్పండి? ఏదైనా ఒక విషయాన్ని మీకు నమ్మకంగా ఒక రహస్యం ఎవరికా చెప్పక నీకే చెప్తా. ఈవిడ ఏం చేస్తుంది? ఇప్పుడు నాకు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే, ఓ పక్కన రేవతి, మరో పక్కన గౌతమి, మరి రెండు పక్కన ఇలా ఉన్నారు, ఈ పక్కన ఈ కన్నా. నేను రేవతికి చెప్పాను, ఎవరికా చెప్పాను. రేవతి కూడా నేను ఒక్కనే బెస్ట్ ఫ్రెండ్ కాదు కదా, రేవతికి ఇంకో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్లు ఎవరో ఉంటారు. ఆ బెస్ట్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఎవరికా చెప్పగా బెస్ట్ గారు నాకు ఒక్కడికే చెప్పాను. మరి ఈవిడికి బెస్ట్ ఫ్రెండ్ అయితే ఈవిడికి ఇంకో బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు కదా. ఓన్లీ బెస్ట్లకే వెళ్తుంది, బెస్ట్లకే ఊరంతా కలిపోతాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని యొక్క వాక్యంలో ఒక చక్కటి మాట ఉంటుంది, చదవండి. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పదమూడు వచనం, పదకొండు పదమూడు. కొండిగాడే తిరిగిలాడు వాడు పరుల గుట్టు బయట పెడతాడు. హలో, ఎవడో ఇంటింటికి తిరుగుతాడు, వీడి పని ఇదేగా. వీళ్ళకి ఏదైనా తెలిసిందా, వీళ్ళ చెవులేగాక పొర్రపాటున ఏదైనా ఒకటి పడిందా ఏమైపోవాలి? బట్టలు ఉతుకుతారు మన సాకల సహోదరులు, వాళ్ళు బట్టలు ఆరేస్తారు కదా ఇక్కడ అక్కడ దాకా, పెద్ద పెద్ద అన్నెలు కట్టి అలాగ ఆరేహ దూరంతా. వీళ్ళు నిద్రటదో చెప్పేది ఎవడో చెప్పేది, అది తెలిసినోడో తెలియనోడో రోడ్డు అంటే ఆగా ఇంటికి చుట్టాలు వచ్చారు ఆడికి కూడా చెప్పేస్తుంది. నువ్వెవరింటికి వెళ్ళా వాళ్ళ ఇంట్లో చుట్టాలు వాళ్ళకి కూడా చెప్పేది. కొండిగాడట ఇంటింటికి తిరుగుతూ పరుల గుట్టు, ఇంటింటికి తిరగక్కర్లేదు, మీ ఇద్దరు ఒకసారి దెబ్బలాడుకుంటే సరిపోతుంది. ఒక్కసారి కాక ఎప్పుడు వరకు గుట్టు రట్టుగా ఉంటుందంటే ఆ వ్యక్తితో దెబ్బలాట ఏ సమస్య రానంత వరకు. ఏదైనా సమస్య వచ్చిందా చచ్చిందే, నీ గురించి నాకు తెలీదా, నువ్వు అలాగా నువ్వు ఇలాగా మొన్న నాకు చెప్పావు కదంటే నువ్వు నువ్వే చెప్పావే నాకు. పాపం ఈవిడికే చెబుతుంది, పాపం అప్పుడు దాకా కలిసి ఉన్నారు కదా, బెస్ట్ ఫ్రెండ్ కదా.
ఎవరికి చెప్పదారు ఆవిడ చెప్తే ఈడు ఊరంతా కొండిగాడే తిరిగిన వాడు పరులు గుట్టు బయట పెడతాడంట. కింద మాట ఉంటుంది చూడండి, నమ్మకమైన స్వభావము కలిగిన వాడు సంగతిని దాస్తాడు. దేవునికి స్తోత్రం. నమ్మకమైన స్వభావం కలిగిన వాడు ఏం చేస్తాడు? సంగతిని దాస్తాడు. ఈరోజు నువ్వు నమ్మకమైన వాడువేనా? సంగతిని దాయడంలో నమ్మకస్తుడివేనా? భర్త యొక్క రహస్యాలను దాయడంలో నువ్వు నమ్మకస్తురాలువేనా? భార్య యొక్క రహస్యాలను దాయడంలో నువ్వు నమ్మకస్తుడివేనా? అన్నదమ్ముల యొక్క రహస్యాలను దాయడంలో నువ్వు నమ్మకస్తుడివేనా? సంఘం యొక్క రహస్యాలను దాయడంలో నువ్వు నమ్మకస్తుడివేనా? కుటుంబం విషయాలను రహస్యంగా దాచిపెట్టడంలో నువ్వు నమ్మకస్తుడివేనా? ఒక్కొక్కసారి ఈ మాట నేను చెప్పినామండి, ఈరోజు సంఘం ఇంత గొప్పగా ఉండడానికి కారణం ఏంటంటారు? అనేక కారణాలు ఉన్నాయి. అన్ని ఒక కారణాలు, ఇది ఒక కారణం. ఏంటి ఆ కారణం అంటే, సంఘములో ఉన్నటువంటి పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, సంఘపు సంగతులను ఏం చేస్తున్నారు? బయట పెట్టకుండా. ప్రతి సంఘంలో సమస్యలు ఉంటాయి. తల్లి కొడుకు ఇద్దరు పిల్లలు ఉన్న కుటుంబంలోనే ఒకటా రెండా సవాలచ్చా చెప్పుకుంటే చెప్పుకుంటే తీరుతుంది ఏంటమ్మా, నీకు సమయం అయిపోతుంది, వెళ్ళి అంటూ ఉంటుంది, గంటలు అయిపోతుంటుంది. ఎన్నో సమస్యలు ఉంటాయి. సంఘాలు అభివృద్ధి చెందటానికి సంఘాల్లో ఉన్నటువంటి సమస్యలను విశ్వాసులు ఏం చేయాలి? మంచి విషయాలు చెప్పుకోవచ్చు. ఏం చెప్పకూడదు? ఏదైతే సంఘంలో రహస్యమైన విషయాలు ఉంటాయో అవి చెప్పకూడదు. అవి చెప్తే ఏమవుతుంది? కొంప కొల్లేరు అయిపోతా. దేవునికి స్తోత్రం. సంఘాలు విచ్ఛిన్నం అయిపోతుంటాయి, సమాధానం కోల్పోతూ ఉంటాం. బయట ఉన్నటువంటి ప్రజలకు సంఘము, దేవుని నామం ఏమవుతుంది? దూషింపబడతా ఉంటుంది, సిగ్గుసేటుగా ఉంటుంది. గురుగుంత పూసి ఉంటుంది కదా, ఈ గురుగుంత పీసకి కిందంతా నలిపే కొంచెం పైన ఏదో ఎరుపు ఉంటుంది పాపం. ఈ ఎరుపును చూసుకుని ఈ గురుగుంత పీసోళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇంటింటికి తిరిగి తిట్టేస్తుంటారు. ఈ గురుగుంత పోసేది ఏదో కొంత ఉంది ఎరుపు, కిందంతా నలిపే. ఈ పూస కూడా ఏం చేస్తుంటుంది? ఇంటింటికి తిరిగి తిట్టేస్తుంటుంది. ఎందుకు కారణం, ఎందుకు ఈ గురుగుంత పూసకు అంత కోపం వచ్చేసిందంటే, సంఘంలో ఉన్న వాళ్ళు రహస్యాలు కొండిగాడే ఇక్కడి నుంచి అక్కడికి మోసుకెళ్ళటం. నమ్మకమైన వాడు, ఇంకో మాట కూడా ఉంటుంది, నమ్మకమైన వాడంట, నమ్మకమైన రాయబారట ఔషధం లాంటుడట. ఔషధం లాంటుడు. హల్లెలూయా. ఎలాంటాడు? ఔషధంలో. నమ్మకమైన వాడు విషయాలు దాస్తాడు. ఇలాంటి వాడు ఔషధం లాగుంటాడు. ఔషధం అంటే వైద్యుడు. ఉదాహరణ చెప్తాను, ఇద్దరు భార్య భర్తలు దెబ్బలాడుకున్నారు. హలో, ఇద్దరు భార్య భర్తలు దెబ్బలు. వీళ్ళ ఆవిడ అలా ఆవిడ తన పుట్టింటికి వెళ్ళిపోయింది, ఈడు ఇంటికి మరి ఈడాడికి వెళ్ళిపోతాడు. వాళ్ళ ఆవిడంటే వాళ్ళ అమ్మోళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు, ఈడాడికి వెళ్తారు పాపం. మీకు రెండు అడ్రస్లు ఉంటాయి కదా. కోపం వస్తే మా అమ్మ ఇంటికి వెళ్ళిపోతారండి. వీడికి కోపం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా ఎక్కడ ఉండాలి?
మీ పక్కనే ఉండాలి. పోనీ పడుకున్నప్పుడైనా ప్రశాంతంగా ఉంటుందంటే కంది దోమలాగా పడుకున్నప్పుడు కూడా సీడీలు తిరుపుతూనే ఉంటారు. ఆ దేవునికి స్తోత్రం. వీడికి వెళ్ళడానికి ఇంకో ఇల్లు లేక, వెళ్ళడానికి దిక్కు దివాణం లేక, అలాగే మీ కోపాలు వస్తే చెప్ప పెట్టకుండా కూడా వెళ్ళిపోతారు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా కదండి. ఇప్పుడు భార్య భర్తలు విడిపోయారు, లేకపోతే దెబ్బలు ఆడుకుని ఎవరింటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరినో నీకులాంటి వాడినో నాకులాంటి వాడినో ఎవరినో మధ్యలో పెట్టుకుని ఆ కుటుంబాన్ని కలపమని ఆ తల్లిదండ్రులు ఈ తల్లిదండ్రులు అన్నారు. వీడు భార్య దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. అమ్మ ఏంటి సమస్య ఏంటి అని అడిగాడు. అడిగితే మా ఆయన చాలా మంచోడండి, మా ఆయన చాలా గొప్పోడండి, ఆ గొప్పతనాన్ని తట్టుకోలేక వచ్చేసినాడు అంటదా? అలాగంటదా? లేదు, మా ఆయన చాలా గొప్ప. అది జరిగిన ఒక సంఘటన చెప్తాను, ఎప్పుడు ఎప్పుడు స్క్రీన్ షాట్ ఉంటుంది నా దగ్గర. ఉత్తరాఖండ్లోని ఎక్కడో ఒక ఆవిడ తన భర్తకి విడాకులు ఇచ్చేసింది. ఇచ్చేయడానికి ఆ కోర్టులో పిటిషన్ వేసిందట. పిటిషన్ వేస్తే నువ్వు ఎందుకు ఇచ్చేస్తున్నావు అంటే, అసలు ప్రేమ తట్టుకోలేకపోతున్నానండి, ప్రేమ తట్టుకోలేకపోతున్నాను. ఒక తిట్టడో కొట్టడో ఎప్పుడో మాట అండో కోపగించుకోవడం, నేను అన్నం వండకపోతే వండి పెట్టేస్తుంటాడు. అసలు ఇప్పుడు మా మధ్యలో తగాదాలు రాట్లా, ఇప్పుడు మీ ప్రేమ నేను తట్టుకోలేను బాబు, నీకు నమస్కారం వదిలేస్తాం అనుకుంటాడట కదండి. ఎవరో ఉంటారు అలాగా, కానీ మోస్ట్ ఎలా ఉంటుందంటే ఇలాంటి వాళ్ళు తక్కువ కదండి. ఎందుకు వచ్చేసామంటే చెబుతాడండి, ఆడికి ఎంత పనికి మందుడు నీకేం తెలిసినా అన్నా నాన్న తండ్రి లాంటి కాబట్టి చెప్తున్నాను. అయ్యి బాబు ఇంకా మామూలు కూడా అప్పుడు అక్కడ అన్ని చెప్పి వింటాడు కదా, మళ్ళీ దగ్గరికి వస్తాడు, ఎక్కడికి భర్త దగ్గరికి వస్తాడు. మరి ఇద్దరు కలపాలి కదా, వీళ్ళిద్దరిని ఏకం చేయాలి కదా. ఈడి దగ్గరికి వస్తే ఈవిడు మా ఆవిడ చాలా మంచిది అంటాడా, ఈడేమిటి ఇది అదే బాధ కదా. అన్నం వండుతుంది అంటే రోజు శివుడు పాటమే, రెండు ఇంత గుడ్లు ఉంటాయి, ఇంత గుడ్లు, అందులో బెడ్డ మొక్కలు కూడా ఆడదాం, రెండు పళ్ళు ఇరిగిపోయినాయి అంటాడే. అంటే ఒకరి గురించి ఒకరు చెడ్డే చెప్పుకుంటారు కదా డబ్బులు ఆడుకున్నప్పుడు. ఇప్పుడు మధ్యలో ఉన్నవాడు ఏం చేయాలి? సమర్థించడం అంటే ఎలా సమర్థించాడు? అవును నీ గురించి కూడా ఆడు అలాగే చెప్పాడులేమ్మా, నువ్వు ఎదవంటాడు చెప్పాడు నాకు అన్నాడు అనుకోండి. ఇలా వారం రోజులు కలిసిపోతారు ఒరిజినల్కి, లేకపోతే ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుందంటే యుగాలు పట్టేద్ది. ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసలు కంటే కొసలు ఎక్కువైపోతాడు చూసారా, అసలు వీళ్ళు డబ్బులు ఆడుకున్న విషయం కంటే వీడు చెప్పింది ఎక్కువైపోయాడు ఇప్పటికీ కలర్. అది నమ్మకమైనటువంటి రాయబారి ఔషధం లాంటివాడంట. అర్థమైతే దేవునికి స్తోత్రం.
అందుకని అప్పుడప్పుడు అది చదవండి. ఏంటి సామెతల గ్రంథం చదవండి, బాగుంటుంది. సంఘంలో కూడా, సంఘంలో సేవకునికి నీ సంఘంలో ఉన్న విశ్వాసికి ఏదైనా సమస్య ఉంది అని తెలిసినప్పుడు, అంతాడు నీకేం తెలుసు, అంత మాటలు కానుకల గురించి చెప్తే నీ నిజమే, నేను ఎప్పుడు చూసి తిడతామని నువ్వే తిట్టావు, నీకెందుకు నేను ఉంటాను ఏసాయి అంటే ఏంటి పరిస్థితి, సంఘం ఏమైపోద్ది? ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మకమైనటువంటి రాయబారి ఔషధం లాంటాడు. ఈరోజు వాక్యంలో మన జ్ఞాపకం చేసుకుంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. హల్లెలూయా. నమ్మకంగా ఉంటే రెండు కలిగేటువంటి మేలులు. ఒకటి, నమ్మకమైన వాడు తన స్థితిలో అభివృద్ధి చెందుతాడు. హలో, నమ్మకమైన వాడు తన స్థితిలో అభివృద్ధి చెందుతాడు. ఈరోజు ఐదు దినారుల మీద, ఐదు తలంతుల మీద అధికారం కలిగిన వాడు రేపు ఇరవై తలంతుల మీద అధికారము కలిగిన వాడుగా ఉంటాడు. రెండవ విషయం చెప్తాను చూడండి. భలా నమ్మకమైన దాసుడా, ఇదిగో నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కనుక మరింత ఎక్కువ మీద నీకు అధికారాన్ని ఇస్తున్నాను. ఇదిగో నీ యొక్క దాసుని యజమాను యొక్క సంతోషంలో పాల్గొను. దేవునికి స్తోత్రం. ఎవరి సంతోషంలో? దాసుడు ఎక్కడ ఉండాలండి? దాసుడు ఎక్కడ ఉండాలి? యజమానుడి దగ్గర ఉంటాడా? యజమానుడు భోజనం చేసే చోట ఉంటాడా? లేదు. నమ్మకమైనటువంటి దాసుడు ఎవరితో ఉంటాడంటే తన యజమానుతో కలిసి తన యజమానుని యొక్క బల్ల దగ్గర భోజనం చేసేవాడిగా ఉంటాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. ఈరోజు ఉద్యోగాలు చేసేవారు కానివ్వండి, వ్యాపారాలు చేసేవారు కానివ్వండి, లేకపోతే వ్యవసాయాలు చేసేవారు కానివ్వండి, కుటుంబాల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే నీ స్థితి మార్చబడటం లేదు, నీకు ప్రమోషన్స్ రావడం లేదు, నీ స్థితి ఎప్పటికీ ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉంటుంది, ఎప్పుడు నీ జీవితం సమాధానం లేకుండా ఉంటుంది అంటే కారణము నీలో నమ్మకత్వము లేదేమో, నువ్వు నమ్మకస్తుడవు కాదేమో, నువ్వు నమ్మకమైన జీవితాన్ని జీవించడం లేదేమో. నీ యజమాను నీ నమ్మకత్వాన్ని కొలిసినప్పుడు, నీ నమ్మకత్వాన్ని పరీక్షించినప్పుడు నీవు ఓడిపోయావేమో, ఆ పరీక్షలో నువ్వు వీగిపోయావేమో. నీ భర్త నీ యొక్క భార్య యొక్క నమ్మకాన్ని పరీక్షించినప్పుడు నువ్వు వీగిపోయావేమో. భర్త యొక్క నమ్మకత్వాన్ని భార్య పరీక్షించినప్పుడు నువ్వు వీగిపోయావేమో. నీ యజమాను నీకు డబ్బులు ఇచ్చి నీ పరి నీ నమ్మకత్వాన్ని పరీక్షించినప్పుడు నువ్వు వీగిపోయావేమో. దేవుడు తన యొక్క తలంతులను, తన కృపావరాలను నీకు ఇచ్చినప్పుడు తన పనిని పరీక్షించే విషయంలో, ఆయన నిన్ను పరీక్షిస్తున్న విషయంలో దేవుడు నీకు ఇచ్చిన తలంతులను నువ్వు వాడటంలో, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం నువ్వు వాడడంలో, దేవుడు నీకు ఇచ్చిన ధనాన్ని వాడడంలో, దేవుడు నీకు ఇచ్చిన మహిమ ఉపయోగించడంలో, దేవుడు నీకు ఇచ్చిన ఘనతను ఉపయోగించడంలో నీవు పరీక్షలో వీగిపోయావేమో. అందుకోసం నీ పరిస్థితి, మన పరిస్థితి ఎప్పుడు కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. అర్థమవుతున్న వారు ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకవేళ ఈరోజు నమ్మకత్వాన్ని కోల్పోయినటువంటి స్థితిలో ఉంటే జీవితాన్ని మార్చుకుందాం.
పరిపక్వత కలిగినటువంటి జీవితంలోనికి వద్దాం, విశ్వసనీయమైనటువంటి జీవితాల్లోనికి వద్దాం, మన బ్రతుకులు మార్చుకుందాం. ముందుగా నమ్మకత్వాన్ని కోల్పోయాం కాబట్టి కొంతకాలం ఇబ్బంది కలుగుతుందేమో, కానీ మరీ పరీక్షలు వచ్చినప్పుడు మనం జయించగలిగిన వారమై ఉంటే మన పాత జీవితం అంతా మార్చబడి క్రొత్త నిబంధనగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. ఇంకా పాత నిబంధనలో ఉన్న పాత విషయాలు ఏమి చెప్పట్లేదు. పాత నిబంధన పాట పాడొద్దు. పాత నిబంధన పాట పాడితే ఏముంటుంది? విలాప కీర్తనలు ఉంటాయి. హలో, కొత్త నిబంధన కీర్తన పాడితే పరమగీతాలు ఉంటాయి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంతేనండి. పాత నిబంధన విలాప వాక్యాలు ఉంటాయి. విలాప వాక్యాలు అంటే తెలుసా మీకు? విలాపం అంటే ఏంటి? ఏడుపు, ఏడుపు. అంటే పాత ఎన్ని తవ్వుకుంటూ ఉంటే విలాప వాక్యాలు, కొత్త తవ్వుకుంటే పరమగీతాలు. అర్థమైతే దేవునికి స్తోత్రం. పరమగీతం అంటే ప్రేమగీతం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన మనం ఇంకా నమ్మకం దగ్గరే ఉన్నాం. ఇంకో విషయం కూడా ఉంది. ఆ విషయం కూడా మనం నేర్చుకుని దేవుడు ఈ నమ్మకత్వ విషయంలో మనం వీగిపోతున్నామేమో, నమ్మకమైన జీవితాన్ని కలిగి ఉందాం. దేవుని కృపకు పాత్రలు అవుదాం. దేవుడు అట్టి కృప దేవుడు మనందరికీ సంఘములో నిన్ను దేవుడు నమ్మి ఒక పనినిచ్చినప్పుడు, దేవుడు సంఘంలో నమ్మి నిన్ను ఒక పనిలో నమ్మకస్తుడిగా ఎన్నుకున్నప్పుడు, ఒక బాధ్యతను నీకు ఇచ్చినప్పుడు, కృపావరములను నీకు ఇచ్చినప్పుడు, ఆత్మవరములను ప్రభు నీకు ఇచ్చినప్పుడు, దానిని ఉపయోగించటంలో ఆ అప్పగింపబడిన పనిలో నమ్మకస్తుడిగా ఉండగలిగితే నీ జీవితము దినదినమును అభివృద్ధి చేయబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మొదటిది, నీ స్థితి ఉన్నతంగా మార్చబడుతుంది. రెండవది, యజమానుడితో కూర్చున్నటువంటి అధికారం, యజమానుతో కూర్చున్నటువంటి అవకాశం, యజమాను యొక్క భోజన బల్ల దగ్గర ఉండే అవకాశం. పరలోకంలో కూడా దేవుడు నిన్ను ఈ నమ్మకత్వం మీద నిన్ను ప్రశ్నలు అడుగుతాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. పరలోకం వెళ్ళిన తర్వాత దేవుడు సర్లే వెళ్ళిపోండు, దేవుడు నిన్ను ఏం అడుగుతాడు? నీ నమ్మకత్వాన్ని బట్టి కూడా నిన్ను ప్రశ్నలు అడుగుతాడు. అక్కడ దీన్ని కూడా సమాధానం చెప్పాలి. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వు ఎలాగ నమ్మకంగా వాడవో నువ్వు చెప్పాల్సిన వాడవే ఉన్నావు. రెండు విషయాన్ని మరి చెప్పకపోతే మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో ఆ మాట కూడా చెప్పాను. మూడో వాడు ఏమన్నాడంటే, నువ్వు దుర్మార్గుడు, మూర్ఖుడు, పాపిష్టుడు, నీ గురించి ఎవరికి తెలియదా, అందుకోసమే నువ్వు దుర్మార్గుడు అని తెలిసి ఈ ఒక్కదారాన్ని తిట్టుకెళ్ళి భూములు పాతి పెట్టాను, నువ్వు ఎప్పుడు వస్తావో తీసిద్దామని, నువ్వు వచ్చావు తీసి ఇచ్చేస్తున్నానని భూములు తవ్వట్టుకొచ్చి ఇచ్చేసాడు. అప్పుడు ఈయన ఏమంటున్నాడు తెలుసా? సోమరివైన ఎవడిడు ఇందాక ఎవడో నమ్మకమైనోడు. ఈడోడు సోమరోడు. సోమరోడు అంటే బద్దకస్తుడు, చెయ్యెత్తడానికి కూడా బద్ధకం అంట. బైబిల్లో సొలొమోను రాస్తాడు, సోమరుడట అన్నంలో చెయ్యడతాడట, అన్నంలో చెయ్యడతాడట, పైకి తీసుకోవడం కూడా బద్ధకం అంటాడు అన్నాడు. ఎవడైనా ముద్దడితే పోనని చూస్తుంటాడంట. అర్థమైతే దేవునికి స్తోత్రం. బద్ధకం చాలా ప్రమాదం, సోమరితనం చాలా ప్రమాదం. సోమరితనం మూడు విషయాలు చెప్తాను. సోమరితనం భవిష్యత్తును శూన్యంగా మారుస్తుంది. ఎందుకు మారుస్తుందో మాట చెప్తాను చూడండి. ఈరోజు చేయాల్సిన పని మనం అనుకుంటాం రేపు చేద్దాం అనిపిస్తుంది. హలో, ఈరోజు చేయాల్సిన పని ఇప్పుడు రేపు, మరి రేపు చేయాల్సిన పని ఎప్పుడు చేస్తాం? రేపు రేపు అనుకుంటున్నాం. మధ్యలో ఎవడో చచ్చిపోయాడు మీ ఊళ్ళో, ఓ రోజంతా అడిగపోయాడు. ఆ రోజు పని ఎప్పుడు చేయాలి? ఎన్ని పనులు అయినాయి ఎప్పటికి? రెండు పనులు అయ్యాయి. ఆ రోజు పని చేయాలి, అంతకు ముందు పని చేయాలి, మూడు అయినాయి. ఎవరైనా చనిపోయిన రోజు నువ్వు ఎగ్గొట్టయిన పని ఎగ్గొట్టయిన రోజు పని మూడు పనులు. మధ్యలో పెళ్ళి వచ్చింది, అప్పుడు ఏ పనులు ఉన్నాయి? ఎన్ని అయ్యాయి? నాలుగు అయ్యాయి. ఈలోపు నీకు రోగం వచ్చింది, ఈలోపు నువ్వు పెళ్లి చేసుకున్నావు. నువ్వు పెళ్లి చేసుకుంటే రోజు సరిపోదు కదా, ఓ పది రోజులు సెలవు. ఎక్కడికి పోయింది? అందుకోసమే చాలామంది జీవితాల్లో చచ్చిపోయేటాడికి చాలా పనులు మిగిలిపోయి ఉంటాయి. చాలా ఫైళ్ళు సంతకాలు ఎట్టకుండా వదిలేసి వెళ్ళిపోతుంటారు. అప్పుడు మాకులాంటి వాళ్ళు ఏం చేస్తామంటే సభలు పెట్టి ఆదరణ కూడా పెట్టి, అయ్యా మరి ముందుగా చనిపోయినటువంటి ప్రభునందు నిద్రించినటువంటి డాష్ డాష్ సహోదరులు చాలా ఫైళ్ళు వదిలేసి వెళ్ళిపోయాడు, ఆ ఫైళ్ళన్నీ మీరే పూర్తి చేయాలి కొడుకులు అని చెప్తాం మేము. మరి ఆ నాన్న వదిలిపెట్టే ఫైళ్ళు ఈడు చేతి, ఈడు ఫైళ్ళు ఎవడు చేస్తాడు? ఆ నాన్న వదిలిపెట్టే పనులు కొడుకులు చేస్తారు. మరి కొడుకు పనులు వాళ్ళు ఎప్పుడు చేస్తారు అంటే ఎక్కడికి పోయింది ఇది? రెండు తరాలు మూడు తరాలు పోయింది. సోమరితనం వలన భవిష్యత్తు శూన్యమవుతుంది. ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే చేయి. దేవునికి స్తోత్రం. బద్ధకస్తుడిగా ఉండొద్దు. రెండోది, సోమరితనం స్వార్థపూరితంగా మారుస్తుంది. మనుషుని స్వార్థపూరితంగా మారుస్తుంది. వీడు పని చేయడు, అభివృద్ధి ఉండదు. ఎదురుడు బాగుంటే వీడు చేయడు, వీడు తినడం, వీడు కష్టపడితే వీడికి వస్తుంది కదా. కానీ ఎదుటోడు బాగుంటే వాడు సంపాదించుకుంటే వీడికి ఈర్ష. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక మూడవది, సోమరితనం క్రమశిక్షణ లేకుండా చేస్తుంది. ఏంటది? అందుకని దేవుడు అంటే, రే సోమరుడా ఎక్కడికి వెళ్ళు, వీడు దున్నపోతులాగా ఉంటే వీడు ఎక్కడికి వెళ్ళాడట? సీమల దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? జ్ఞానం సంపాదించుకోవాలట. ఏంటి జ్ఞానం? ఏంటి జ్ఞానం? వేసవికాలంలో కూర్చుకుంటాయట, వర్షాకాలంలో ఇంట్లో కూర్చొని తింటాయట. మనం ఏం చేస్తాం? వర్షాకాలం వచ్చిన తర్వాత ప్రియ పచ్చల కోసం పరిగెడతాం.
ఎండాకాలం అంతానేమో పచ్చళ్ళెట్టం, వర్షాకాలం వచ్చిన తర్వాత ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, సోమరితనం మనలను నాశనానికి ఆహారం లేని. మీకు బైబిల్లో ఏమంటాడు, చింపురు గుడ్లకు సోమరితనమే కారణం అట. చింపురు గుడ్లకు సోమరితనం కారణం అట. సోమరి వాని పొలాన్ని దాటుకుని వచ్చినప్పుడట ఆ పొలం ఎలాగుందట? సోమరి వాని పొలాన్ని దాటుకుని వచ్చాడంట ఈయన సొలొమోను. ఆడి పొలం ఎలాగుందట? ముళ్ళ తుప్పలో, గచ్చ పొదలో, దాని నిండా రాళ్ళు రప్పలు ఉన్నాయట. ఎవడీడు? ఈడు పొలం అంత ఉపయోగం ఏంటి? దాన్ని బాగు చేసుకోవట్లేదు ఇది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సోమరితనం గురించి బైబిల్లో చక్కటి మాట ఉంటుంది. సామెతల గ్రంథంలో అంటాడు, శ్రద్ధ కలిగి పనిచేసేవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు, బద్ధకంగా పనిచేయవాడు వెట్టి పనులు దరిద్రుడు అవుతాడు. దేవునికి స్తోత్రం. బద్ధకం ఉంటే నీ జీవితంలో దరిద్రుడు అవుతావు. అదే నువ్వు శ్రమ పడితే ఐశ్వర్యవంతుడు అవుతావు. దేవునికి స్తోత్రం. శ్రమ పడితే శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేస్తాడట. బద్ధకంగా పనిచేస్తే దరిద్రుడు అవుతావు, దరిద్రుడు అవుతావు. సోమరితనం క్రమశిక్షణ లేకుండా చేస్తుందండి. చీమల దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నాడు తెలుసు? రెండోది క్రమశిక్షణ. దానికి రాజులు ఉండరట, రాణీలు ఉండరట, నాయకులు ఉండరట. కానీ చీమలు ఒకటాని ఏమిట ఒకటి వెళ్తాయి. క్రమశిక్షణ. దేవునికి స్తోత్రం. సోమరితనం క్రమశిక్షణ నాశనం చేస్తుంది. హెబ్రీ స్త్రీలు చురుకైన వారు గనుక షిప్రాపు అనేటువంటి పిల్లల్ని చంపడానికి వచ్చినటువంటి మంత్రసానులు రాకమునిపే వీళ్ళు కనేసేవారు. వాళ్ళు వచ్చి, అమ్మ నువ్వు ప్రెగ్నెంట్ కదా, డెలివరీ టైం వచ్చేది కదా అంటే, అక్కర్లేదులే మా పిల్లలు కనేసారు, నువ్వు వెళ్ళిపోండి అనేవారంట. వీళ్ళు రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు మొగలు చంపేమన్నావు. రాజు అడుగుతున్నాడు, ఎందుకు చెప్పట్లేదంటే, వాళ్ళు మీలాంటి వాళ్ళు ఏం కాదు, ఐగుప్తు ఐగుప్తు స్త్రీలు లాంటి వారు కాదు, వారు చురుకైన వారు, మేము వెళ్ళక ముందే పిల్లల్ని కనేస్తున్నారు. మనకు చురుకుదనం లేదు కాబట్టి ఇప్పుడు అడ్డంగా గోయించేస్తున్నాం. ఇన్నాళ్ళు సాయంత్రం పురుడు అవుతుంది అనుకుంటే పొద్దున కూడా దాన్ని ఏమంటారు, కారం దంచిన రోజులు ఉన్నాయంట. చాలా మంది చెప్తుంటారు, కోతలు కూడా వెళ్ళిపోయేవారట. కానీ ఇప్పుడు రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు దాట అమ్మా జాగ్రత్త అమ్మా అమ్మా అంటూ ఉంటాడు. ఈ ఇక్కడ అత్తగారు కథలో ఉందా, వాళ్ళ అమ్మగారు గుడులు దాడ వచ్చేస్తుంటాయి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి దరిద్రమైన సాంప్రదాయం ఏంటంటే, పిల్లని ఇవ్వాలి, పిల్లతో పాటు ఆడు తినడానికి కంచం, ఆడు వండుకోవడానికి గిన్నె, ఆడు పడుకోవడానికి మంచం, ఆడు బట్టలు పెట్టుకోవడానికి బీరువా, ఆడు మొహం తుడుచుకోవడానికి టవలో, ఆడు కూర్చోవడానికి కుర్చీ కూడా తేవాలి, మంచిలు తాగడానికి గ్లాసు కూడా తేవాలి. మరి ఈడేం సంపాదిస్తాడో నాకు తెలియదు. వీడికి పిల్లం ఎందుకో నాకు అర్థం కాదు. అన్నీ తేవాలి. అన్నీ తీసుకొస్తే సరిపోయిందా? తన భార్యకి ఏమన్నా జ్వరం వచ్చిందా, వెళ్ళిపో మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపో అంటే. ప్రెగ్నెంట్ అయిందా, వెళ్ళిపో మీ అమ్మోళ్ళ ఇంటికి అంటే. మరి ఈడేం చేస్తాడు నాకు అర్థం కాదు. ఎందుకో మరి వీడికి అర్థమైతే దేవునికి స్తోత్రం. వీళ్ళు అత్తగారు అంటారు కదలకమ్మా, వారసుడు పుడతాడు కదలకమ్మా అంటది.
వాళ్ళ అత్తగా వాళ్ళ అమ్మోళ్ళేమో అక్కడ దాని కథలు అవ్వట్లేదు, నా కళ్ళదాకా ఓపిక లేదు. యాభై డెబ్బై ఎనభై వంద లక్ష పోగేసి కూర్చోవాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఇక్కడ సున్నితం అయిపోరు కాబట్టి ఆపరేషన్లో శుభ్రంగా పని చేసుకుంటే ఆపరేషన్లు ఉండవు. చురుకైన వారికి ఆపరేషన్లు లేవమ్మా. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ హెబ్రీ స్త్రీలు అలా చురుకైన వారు కనుక మోషే పుట్టాడు. మోషే ఇశ్రాయేలులను ప్రమాదంలో నుంచి తప్పించాడు. దేవుని చేతిలో బలమైన ఆయుధంగా వాడబడ్డాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ లోపు ఇంకా చురుకు లేని వారు ఎవరైనా ఉంటే చురుకైన స్త్రీలుగా మార్చబడుదురు గాక. సోమరితనం యేసునామములో పోవును గాక. సోమరితనములో వచ్చే దరిద్రం పోవును గాక. దరిద్రం కావాలా, ఆశీర్వాదం కావాలా? ఎలా ఉండాలి మరి ఆశీర్వాదం కావాలంటే? చురుకైన వారిగా ఉండాలి. చురుకైన వారిగా ఉండమన్నారంటే ఇలాగే నడుచుకుంటూ వచ్చేయకండి. అప్పుడు మా నాన్నగారు ఉన్నప్పుడు ముసలోళ్ళు ఉండేవారు. మేము డిగ్రీ చదువుతున్నాం, అందులో ఇద్దరు ఉండేవారు అన్నమాట. ఒక ఆవిడేమో సన్నంగా ఉండి స్పీడ్గా నడవగలదు, ఇంకొక ఆవిడేమో కళ్ళు కొంచెం కనబడవు, కళ్ళజోడు పెట్టుకుని స్లోగా నడిచేది అనమాట. రెండు అడుగులు వేసి మళ్ళీ నిదానించుకుని అప్పుడు నడిచేది అనమాట. వీళ్ళిద్దరూ ఒకసారి కూర్చున్నారు. మా నాన్నగారు పొర్రపాటు నడేశారు. అమ్మ నువ్వు భలే నడిచేస్తావు ఈ వయసులో కూడానే అన్నారు. ఈ మాట ఈవిడ అంద. ఎవరో నడవలేని ఆవిడ. ఆ మర్నాడు దబేలు పడిపోయింది. ఎందుకు పడిపోయింది అంటే ఆవిడ అటువంటి నేను కూడా నడుస్తాను చూపిద్దాం అనుకుంది పాపం. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చురుకుతనం అంటే నడిచేయడం కాదమ్మా. బద్ధకాన్ని దూరపరుచుకుని దైవాశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మనలను ఆశీర్వాదానికి వారసులుగా, దీవెనకు వారసులుగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. దేవునికి సోమరితనం అంటే ఇష్టం ఉండదు. రెండవది అపనమ్మకస్తులైన ఇష్టం. నమ్మకమైన జీవితాన్ని జీవిద్దాం. సంఘంలో నమ్మకంగా ఉందాం, ఆశీర్వాదం పొందుకుందాం, చురుకైన వారిగా ఉందాం, దైవ కృప పొందుకుందాం. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడును కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మీ ఘనమైన నామమును బట్టి మమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం. మీరే మహిమ పొందండి. వినిన వాక్యాన్ని మాకు నడిపించేయండి. అపనమ్మకత్వాన్ని దూరపరుచుకున్న నమ్మకమైన జీవితాన్ని మాకు దయచేయండి. సోమరితనాన్ని దూరపరచండి, చురుకైన జీవితాన్ని మాకు దయచేయండి. ప్రభా, ఇగో తండ్రి, బలా నమ్మకమైన దాసుడిగా అని పిలబడగలిగినటువంటి ధన్యత మాకు దయచేయండి. మీరే మహిమ పొందమని ప్రభా, ఎవరి కుటుంబాల్లో అయితే బద్ధకం సాతాను యొక్క సాధనగా వాడబడుతోందో వారి కుటుంబంలో ఉన్నటువంటి బద్ధకం యేసునామములో లయమగునుగాక. వారి సోమరితనం లయమగునుగాక. వారి సోమరం చేస్తున్న సాతాను శక్తులు లయమగునుగాక. వారిలో తేజస్సు కలిగి ఉందురుగాక. వారు చురుకైన వారుగా ఉందురుగాక. అపనమ్మకత్వం పోవునుగాక. నమ్మకమైన వారుగా జీవించుదురుగాక. మీరే మహిమ పొందమని యేసు ఘననామమును బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.